అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల ఏప్రిల్ నెల, తేదీ 18వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం. తిథి పంచమి, నక్షత్రం జ్యేష్ఠ, కర్ణం తైతల, పక్షం కృష్ణపక్షం, యోగం కారిక, రోజు శుక్రవారం, జన్మరాశి వృశ్చిక రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:56 నుండి 12:46 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:25 నుండి 9:19 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 12:46 నుండి 1:33 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:40 నుండి 12:20 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 3:34 నుండి సాయంత్రం 5:11 వరకు ఉంటుంది. ఈరోజు దిశ శూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఏప్రిల్ నెల 18వ తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇక తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తా నక్షత్రం 3, 4 పదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3, 4 పదములు ఉంటాయి. విశాఖ నక్షత్రంలో 1, 2 పదములు ఉంటాయి. తులారాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారికి శుక్రవారం నాడు ఈరోజు మీకు దీర్ఘకాలిక రుణ ఒత్తిడి పెరుగుతుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. సోదరులతో మాట పట్టింపులు ఉంటాయి. వ్యాపారాల్లో భాగస్తులతో వివాదాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈరోజు స్థానచలనం సూచనలు ఉన్నాయి. ఈరోజు మీకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈరోజు మీకు ఆర్థిక సమస్యలు చికాకు పరుస్తాయి. తులారాశి వారికి శుక్రవారం నాడు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. మీ పిల్లలతో కాలాన్ని గడపడం ముఖ్యం. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ కూడా ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈరోజు మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు తెలుసుకుంటారు. రోజులు మరింత మంచిగా ఉండడానికి మీరు మీ కొరకు మీ బిజీ సమయాన్ని కేటాయించుకొని బయటికి వెళ్ళడం నేర్చుకోండి. మీకు ఈరోజు అంతా బాగుండదు. అనేక విషయాల పట్ల వివాదాలు, అనేక అంగీకారాలు ఉండవచ్చు. ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. మీ జీవిత భాగస్వామి ఎంతగా ప్రేమిస్తున్న తనకు తెలిసేలాగా చెప్పండి. ఈరోజు ఒక పరిస్థితిలో మరి ఎక్కువగా ఇరుక్కుపోవచ్చు. అది మీకు ప్రతికూలం అవుతుంది. ఈ సమస్యను పరిష్కరించి కొత్త మార్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మరింత సమయం పడుతుంది. మీ కళ్ళ ప్రాజెక్టుపై మీ అంచనాలు తక్కువగా ఉంచండి. దాని నుంచి ఫలాలు రావడానికి సమయం పడుతుంది. ఈలోగా వదిలిపెట్టకుండా బాగా కష్టపడుతూ మంచి కోసం ఆశిస్తూ ఉండండి. మీకు ఒక ప్రయోజనాన్ని అందించే కొత్త ప్రాజెక్టుపై మీ శక్తిని, బలాన్ని మదుపు చేస్తారు. మీ భౌతిక సామర్థ్యం కూడా ఉన్నతంగా ఉంటుంది. మీ దారిలో వచ్చే ఏ అవకాశాన్నైనా సద్వినియోగం చేసుకొని మీ శక్తి మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సురక్షితమైన భవిష్యత్తు నిర్మించుకోవడానికి సహాయపడుతుంది.
మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచికి అనుకూలంగా లేదా స్నేహితులతోనూ గడపండి. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈరోజు మీరు కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైనమాను ఎదుర్కొంటారు. ఇది మీకు మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీకు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయం మీరు మీకు బాగా దగ్గర వాళ్ళని కలవడానికి వినియోగిస్తారు. వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాటమయమని కొందరు అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది. కానీ పిల్లలతో మరి ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. అలాగే మీకు ఉన్న అలవాట్లు, కష్టాలు పంచుకోవడం, వాటిని భూతద్దంలో పెంచి చూసి బయటపడడం మీరు నైతికంగా బలపరుస్తాయి. వృత్తి వ్యాపారంలో తండ్రి గారి సలహాలు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యులు సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును. మీరు మీ జతతో పొజిషన్ అమ్మకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు. కానీ కష్టమే అవుతుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయం గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని బాగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమవుతాయి. సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యులు కోపానికి బాధితులు అవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలు వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్, చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది. ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు, మీకైతే ఎప్పుడు వెనక్కి ఆలోచించకుండా కూడా సానుకూలత ఉంటుంది.
వైవాహిక జీవితం గతం ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. విజయాన్ని, సంతోషాన్ని తెచ్చే శుభ సమయం. మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్లే ముందు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామికి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు. మీకు చక్కటి సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది. వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది. అది మీకు, మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది. మీరు ఈరోజు మంచి నవలను కానీ, మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. అసలు ఏ కారణం లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు. నిరాశ దృక్పథం తొలగించుకోవాలి. ఎందుకంటే అది మీ యొక్క అవకాశాలను కుదించి వేయడమే కాదు, మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది. మీ వాస్తవ దూరణమైన అసాధ్యమైన ప్రణాళికలను దారితీయగలదు. అతిథి రాకతో మీ సాయంత్ర సమయం గడిచిపోతుంది. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమయమని మీరు అనుకుంటున్నారా? అదే గనక నిజమైతే పిల్లలేని మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానుంది. మీ ప్రియమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. తులారాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, తీపి వివాహ జీవితం అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 3. పరిహారం వచ్చి మెరుగైన ఆర్థిక పరిస్థితికి అరటి చెట్టు మొక్కను నాటండి మరియు పూజించండి. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. మధ్య బంధుమిత్రుల సహకారంతో అన్నటంకాలు తొలగిస్తారు.
ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు. వైరాగ్యాన్ని దరిచేరకుండా జాగ్రత్త వహిస్తారు. శుభకాలం అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనినైనా మొదలుపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆనందం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధం ఏర్పరచుకుంటారు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటి వారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క కోరికలు నెరవేరడం, మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరితో కలిసి గడుపుతారు. అదేవిధంగా ఇతరుల వ్యవహారాల్లో జోక్యతం చేసుకోకపోవడం మంచిది. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.